బీసీని ప్రధాని చేస్తే కాంగ్రెస్ పార్టీ తట్టుకోలేకపోయిందన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. బీజేపీ ద్వారానే బీసీలకు న్యాయం జరుగుతుందన్నారు. కాంగ్రెస్ చెప్పిన ఆరు గ్యారంటీలను ముందు అమలు చేయాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ నేతలు ఏ న్యాయం చేశారని సమావేశం ఏర్పాటు చేస్తున్నారని ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ చేపట్టింది సామాజిక భేరీ కాదు, అది సామాజిక అన్యాయ భేరీ అని విమర్శించారు బండి సంజయ్. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మరిమడ్లలో ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్లోని నూతన భవనాలకి భూమి పూజ చేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్.
సామాజిక న్యాయ భేరీ పేరుతోని కాంగ్రెస్ పార్టీ సాయంత్రం సమావేశం ఏర్పడిస్తుంది హైదరాబాద్లో. దానికి కాంగ్రెస్ పార్టీ అఖిల భారత అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు వస్తున్నారు. నేను వాళ్ళకు ఒకటే అప్పీల్ చేస్తా ఉన్నా, మీరు పేరు మార్చుకోండి. సామాజిక న్యాయ భేరీ వాళ్ళు సామాజిక అన్యాయ భేరీ పెట్టుకుంటే చాలా మంచి పేరు అది. సామాజిక న్యాయ భేరీ పేరుతోని మీరు సమావేశం పెట్టే అర్హత మీకు లేదు. దేనికి ఇది ఏం ఉద్ధరించారని చెప్పి, ఎక్కడ అన్యాయం జరిగిందని చెప్పి మీరు ఇవాళ సామాజిక న్యాయ భేరీ పేరుతోని తెలంగాణ ప్రజల దృష్టి మళ్లించడానికి, తెలంగాణ ప్రజలను మోసం చేయడానికి మీరు సమావేశం పెడుతున్నారో స్పష్టం చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఉంది. నలభై యాభై సంవత్సరాలు మీ దేశాన్ని పాలించారు, కాంగ్రెస్ పార్టీ పాలించింది. ఏ ఒక్కసారైనా ఈ దేశానికి మీరు బీసీ ప్రధానమంత్రిని చేసిండ్రా? ఇన్ని సంవత్సరాల మీ పాలనలో ఒక్కసారైనా మీరు బీసీ ప్రధానమంత్రిని చేసిండ్రా? ఏ ముఖం పెట్టుకొని ఇవాళ మీరు సామాజిక న్యాయ భేరీ పెడుతున్నారు? ఇలా దేశం పక్క పెట్టు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఉమ్మడి ఇంతవరకు ఈ యాభై సంవత్సరాల కాల వ్యవధిలో కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏలింది. ఒక్క బీసీనన్నా మీరు ముఖ్యమంత్రి చేసిండ్రా? సరే, మీరు మొన్న సర్వే చేసారు. మీ సర్వేలో ఏమైంది? నలభై రెండు శాతం బీసీలు ఉన్నారని చెప్పి మీ సర్వేనే, మీ అధికార సర్వేనే బయటపెట్టారు మీరు. మరి నలభై రెండు శాతం తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఉంటే మరి మీ మంత్రివర్గంలో ఎంతమంది బీసీలకు మంత్రి పదవులు ఇచ్చారు?